ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఇంకొకటి ఆశ్చర్యకరమైన విషయం కూడా చెప్పాలి ఆశ్చర్యకరమైన రిపోర్ట్ ఏంటంటే పోనీ రిపోర్ట్ ఏమిటి అని ఒకసారి చూద్దాం ఇది రిపోర్ట్ ఈ రిపోర్ట్ చూస్తే ఈ రిపోర్ట్లో కూడా ఏమని అనిపి ఏమని కనిపిస్తూ ఉంది ఇది ఎస్ వాల్యూ స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి ఉండాలి అయితే స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి కాకుండా ఇవి ఉన్నాయి అంటే డీవియేషన్ ఉంది ఆర్ ఫాలింగ్ అవుట్ ఆఫ్ ది రేంజ్ ఇఫ్ ఎనీ ఎస్ వాల్యూ ఫాల్స్ అవుట్ సైడ్ ది కరస్పాండింగ్ లిమిట్స్ శాంపుల్ టు కంటైన్ ఫారెన్ ఫ్యాట్ అని చెప్తా ఉన్నారు హౌ ఎవర్ Under the circumstances listed before, a false positive result can be obtained. And you what are, what are those kind of circumstances and just if the sample is obtained from bovine milk other than cow's milk? If the sample is obtained from cow's which received an exceptionally high feeding of pure vegetable oils such as repressed oil, cotton, or palm oil, etc. Exception Or if sample is obtained from cows suffering from serious underfeeding, or if the sample is obtained from cheeses, from cheese, cheeses, or if the sample is extracted by using the Geber, using the Gerber, weibull Burntrop Bernt, or Skimid Bonsky, rascal methods. Hey. ఎక్సెప్షన్స్ కూడా ఉంటాయి అని కూడా చెప్తా ఉండరు నేను చెప్పేది ఒకటే చెప్తా ఉన్నాను ఏదైనా కానీ ఒక రోబోస్ట్ ప్రక్రియ టీటీడీలో ఉంది అని చెప్పడానికి సంతోషపడాలి గర్వపడాలి టీడీ టీటీడీ అన్న దేవాలయం అన్నది టీటీడీలో తయారయ్యే లడ్డు అన్నది స్వామివారికి దగ్గర తయారయ్యే ఈ కార్యక్రమం అనేది ప్రసిద్ధి కాంచిన గొప్ప గొప్ప పరిణామం అని చెప్పి చెప్పాలి టీటీడీలో ప్రాక్టీస్ చేస్తూ ఉన్న ప్రాక్టీసెస్ ఎంత గొప్పవి అని చెప్పి ఇంకా మనం పొగుడుకోవాలి కానీ మనమేం చేస్తూ ఉన్నాము ఒక రోబోస్ట్ ప్రక్రియ ఉంటే ప్రతి వెహికల్ను సప్లై చేసే ప్రతి వెహికల్ వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొని రావడమే కాకుండా టీటీడీ ఆ ప్రతి వెహికల్లో నుంచి మూడు శాంపుల్స్ తీసి ఆ శాంపుల్స్ పాస్ అవుతేనే నీకు లోపలికి పోయేదానికి పర్మిషన్ ఇస్తూ టీటీడీలో లడ్లు తయారు చేయడానికి ఉపయోగ చేయడానికి ఉపయోగపెట్టే పరిస్థితి ఉంది అని చెప్పి తెలిసినప్పుడు ఇంత గొప్ప ప్రాక్టీస్ ఉన్నప్పుడు ఇంత గొప్ప పరిస్థితి ఉన్నప్పుడు క్రెడిట్ తీసుకోవాల్సింది పోయి మనం ఏం చేస్తూ ఉన్నాము అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం రెక్కలు కడుతూ ఇవన్నీ శాంపుల్స్ ఇవన్నీ టెస్టుల్లో ఫెయిల్ అయినా కూడా వాడేసినారు లడ్ల కింద తయారీ చేసేసినారు ప్రజలకై పం పం భక్తులకై పంచిపెట్టినారు భక్తులు అలాంటి లడ్లు తిన్నారు అనే ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి టీటీడీ వెంకటేశ్వర స్వామి గుడిని అపవిత్రత చేస్తూ అపవిత్రత పాలు చేస్తూ అక్కడ తయారు చేసే ప్రక్రియను అభాస్పాలు చేస్తూ మన గుడిని మన వెంకటేశ్వర స్వామిని మనం తగ్గించుకుంటున్నాం ఇంతకన్నా దారుణమైన ప మాట దారుణమైన పరిస్థితులు ఎప్పుడైనా రాష్ట్ర చరిత్రలు ఎక్కడైనా జరుగుతాయా ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఆలోచన చేయాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా చెప్పే మరో దుష్ప్రచారం కర్ణాటక మిల్క్ ప్రొడ్యూసర్